సలాది సేవలు అభినందనీయం పుట్టినరోజు వేడుకల్లో ప్రముఖ లాయర్ పులగం రామకృష్ణారెడ్డి జనసేన పార్టీ నాయకులు తూము చక్రధారిలు పేర్కొన్నారు కాకినాడ రూరల్ మండలం వలసపాకలలో అభిమానులు జనసేన పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాటిలో కష్టపడి నానాజీ గెలుపు కోసం కృషి చేసిన సలాది శ్రీనివాస్ బాబును మరవలేమని అన్నారు పార్టీలో మరిన్ని పదవులు అందుకోవాలని కోరారు అలాగే లాయర్ గా గ్రామ ఉప సర్పంచ్ గా ఎన్నో సేవలు అందించారని ప్రజల కోసం నిలబడే వ్యక్తి తెలిపారు ఈ కార్యక్రమంలో కోరా మండల్ వర్కర్స్ హెల్పర్స్ అధ్యక్షులు శ్రీనివాస్ సలాది నాగబాబు జనసేన నాయకులు సలాది యూత్ సభ్యులు గ్రామస్తులు కూటమి నాయకులు పాల్గొన్నారు కుడుకుంగా ఉండి కాకినాడ వలస ఆయన మన ఎలక్షన్ క్యాంపెయిన్ దగ్గరుండి చేశారు ఆయన ఈ రోజు ఇలాగ ప్రతి కార్యకర్త హార్ట్ఫుల్గా చేసిన వల్లనే మన ఎమ్మెల్యే గారి డెబ్బై రెండు వేల మెజార్టీతో ఉండడానికి కారణం ఇలాంటి కార్యకర్తలని వాళ్ళ సపోర్ట్ హార్ట్ఫుల్ సపోర్ట్ ఉంది కాబట్టి ఆయన ఈరోజు ఎమ్మెల్యే అవడానికి కారణం సలహా శ్రీనివాస్ బాబు కూడా మంచి ఉజ్వలమైన భవిష్యత్తు ఉందని ఆయనకు మంచి ప్లాట్ఫామ్ ఉందని ఒక ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ వైఫ్ కేంద్రబాబు చేసి నేను చెప్పాను శ్రీనివాస్ బాబు గారికి మంచి భవిష్యత్తు ఉందండి మీరు కష్టపడితే మంచి పొజిషన్కి వెళ్తారని చెప్పాము ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా అదే ఉంది ఆయనకు కూడా పర్సనల్గా చెప్పారు ఈ సదవకాశాన్ని శ్రీనివాస్ బాబు మంచి భవిష్యత్తుకి వెళ్ళాలి తర్వాత మంచి యాక్టర్ అవ్వాలని కోరుకుంటున్నా తర్వాత కార్యకర్తలని ఎవరిని వదలకుండా అందరినీ కలుపుకుంటా వలసపాకు మీ జెండా పాటాలని నేను అందరికీ నమస్కారం అండి ఈరోజు మా ఆత్మీయుడు మాకు మంచి మిత్రుడు మరి మా సలాది శ్రీని బాబు అన్న గారి పుట్టినరోజుకి ఇలా విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది మరి ఇంతమంది అభిమానులు ఇంతమంది చాలా కన్నుల పండుగ చేశారు ఈ ఫంక్షన్ని భారీ కేక్ని ఈ చేత కట్ చేయించారు చాలా ఆనందంగా ఉందండి ఎందుకంటే ఈయన ఎప్పుడు ప్రజాసేవలో నిత్యం నేను ఉన్నాను మీకు ఎంత కష్టం వచ్చినా మీ వెనకాల నేను ఉన్నానని చెప్పి మా అందరికీ ఎప్పుడు ధైర్యంగా ఉంటారు ఆ ధైర్యమే మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది మరి ఈయన ఎప్పుడు ప్రజాసేవలో నిమగ్న ఉప సర్పంచ్ నుంచి ప్రస్థానం మొదలుపెట్టి అదేవిధంగా ఉమ్మడి జిల్లాల రాధా మిత్రమండలి అధ్యక్షుడిగా అలాగే కాపుసేన కాపు యువత అధ్యక్షుడిగా అదేవిధంగా మరి సీనియర్ జనసేన నాయకులుగా ఇలా విభిన్న ప్రజల కోసం విభిన్న పాత్రలు చేస్తూ ఈ మధ్యకాలంలో ఆయన ఒక సినిమాలో కూడా నటించడం జరిగింది అది మాకు ఆనందంగా ఉంది అదేవిధంగా మరి న్యాయవాదిగా కూడా ప్రాక్టీస్ చేస్తూ అంటే ప్రజలకు ఏ ఏవైతే అవసరం ఉన్నదో దానికి ఈయన ప్రత్యామ్నాయంగా నిలబడుతూ మరి ఇంతమంది ప్రజల అభిమానాలను చోరకున్నారు అదేవిధంగా ఇప్పుడు ప్రజాసేవలో మన రూరల్ ఎమ్మెల్యే పంత నానాజీ గారి యొక్క కోరిక మేరకు అభిష్టం మేరకు ఆయన ఇచ్చిన ప్రోత్సాహంతో మరింతగా రాజకీయంగా అంటే ఒక ప్రజాసేవకి రాజకీయం కూడా తోడవుతే మరింతగా మరి ప్రజలకు సేవ చేయచ్చని ఈ ఈరోజు మా శ్రీనివాస్ బాబు గారు నిరూపించారు మరి చాలా ఆనందమండి మరి ఇటువంటి వ్యక్తికి అంటే మంచి ఏదైనా రాజ్యాంగబద్ధమైన పదవి లభించి ఆయన చేసి ప్రజాసేవకి మరింత దారి రహదారి కింద రావాలని చెప్పేసి నా అభిలాష ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పుట్టులో సందర్భంగా ఇప్పుడే జస్ట్ ఒక సోమవారం తిన్నాను ఎందుకంటే ఎల్లుండు మా చిరంజీవి గారి బర్త్డే ఆ బర్త్డే సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు సతీ సమేతంగా పిఠాపురంలో వరలక్ష్మి మన గుళ్ళలో వరలక్ష్మితో నిర్వహించి పన్నెండు వేల మంది స్త్రీలకి సామూహిక వర్ణక్షోత్రం చేతారని చెప్పేసి వార్త ఇప్పుడే తెలిసింది మరి ఈయన పుట్టినరోజు సంవత్సరానికి వార్త రావడం మాకు చాలా ఆనందంగా ఉందండి మరి చెప్పాలంటే మా శ్రీనివాస్ బాబు గారు చూస్తుంటే మాకు వర్షపాకల పవన్ కళ్యాణ్ గారు అండి ఎందుకంటే ఆయన చూస్తే ఆ ఎనర్జీ వస్తుందండి ఆ పవన్ కళ్యాణ్ ఉన్న కసి పవన్ కళ్యాణ్ ఉన్న నీతి పవన్ కళ్యాణ్ నిజాయితీ ఎప్పుడు మా సలాది బాబు గారు కనపడతారు అందుకని నా కోరిక ఏంటంటే మా సలాది బాబు గారు మా చిరంజీవిలాగా ఎప్పుడు సేవా దృక్పథంతో మా పవన్ కళ్యాణ్ గారు పోరాటపడంతో ముందుకు సాగాలని చెప్పి ఇచ్చినట్టుగా కోరుకుంటున్నాను అంతే తప్ప యేసు లుబ్దే ప్రదర్శన రాజ్యాంగబద్ధమైన పదవి మా సలాదేనకు దక్కాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నారాజీ ఈ విధంగా కూడా నేను నా అభిష్టాన్ని తెలియజేసుకుంటున్నాను తప్పకుండా మరి మీరు అధిష్టానికి చేర్చేస్తారు ఈ వార్తని జై సలాది బాబు గారు హ్యాపీ బర్త్డే సలాది బాబు అన్న మన కార్యకర్తలకు అలాగే బాబు గారి అభిమానులకు అందరికీ పేరు పేరిన కృతజ్ఞతలు ఇలాంటి కార్యక్రమాల్లో మామూలు జనా గవర్నమెంట్ వర్కర్స్ యూనియన్ లీగల్ అడ్వైజర్గా మాకు ఇలాంటి అద్దాన్ని దొరకడం మేము అదృష్టంగా భావిస్తున్నాం మంచి సంఘ సేవకర్త అలాగే మంచి ఎల్పీస్ అన్ని విధాలు కూడా మాకు